అణిగి మణిగి సాధించాలి. అంతేగాని కాలు మీద కాలు వేసుకొని ఆడెంత ఈడంటే కుదరదు, కుదరదు, ఒప్పుకోరు అసలు, ఎవరు ఒప్పుకోరు, నేచరే ఒప్పుకోదు, భగవంతుడే ఒప్పుకోడు, భగవంతుడు ఒప్పుకోడు.
పూరి గారితో మీది సినిమా ఒకటి ప్లాన్లో ఉందని విన్నానండి.
నేను చేస్తానన్నాడు, నేను రణవీర్ సింగ్తో కూడా సినిమా చేస్తున్నానమ్మా, రోహిత్ శెట్టి వాళ్ళతో అని ఉంది. కానీ ఇప్పుడు నాకు కాంగ్రెస్ పార్టీ అధికారంకి వచ్చింది కదా, ఏమన్నా మంచి ఎలక్షన్ పోటీ చేద్దాం, రకరకాల ఆలోచనలోని నేను భగవంతుడిని నా టయాన్ని నమ్ముతానమ్మా. నాకు తెలుసు పలాని టైంలో మన టైం బాగోదు, మూసుకొని కూర్చోవాలి, జాగ్రత్తగా ఉండాలి, ఎక్కువ తక్కువ మాట్లాడకూడదు, ఎక్కువ మాట్లాడితే వెళ్ళి బొక్కబార్లు పడతాం, దెబ్బలు తింటాం అని నాకు లెక్క ఉంటుంది. ఇప్పుడు నా టైం బాగుంది, బ్రహ్మాండంగా ఉంది, రాబోయే రోజులు అన్నీ మంచి రోజులే, నేనేం చేసినా సక్సెస్ అవుతా అని నమ్మకం నాకు ఉంది. కాబట్టి నేను మంచి మంచి నాకు ఏం కావాలి, నాకు నేను ఎలా ఉపయోగపడతాను, నా కుటుంబానికి ఎలా ఉపయోగపడతాను, నాకు ఈ రాజకీయ దానికి కానీ ప్రజలకైనా ఉపయోగపడతాను అని ఆలోచించుకొని ముందుకెళ్తాను.
అనిమల్ చూసారా?
అమ్మా నాకు ఈ 3 నెలల నుంచి ఏ సినిమా చూడటానికి కుదరలేదమ్మా నాకు. ఎందుకు బై గాడ్ నేను సినిమా చూడలే, నువ్వు నమ్మవమ్మా.
అనిమల్ చూడలేదా మీరు ఇప్పుడు?
నా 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 కొడుకు మీద ఒట్టు నేను సినిమా
అయ్యయ్యో ఎంత మాట.
నేను చూడలే. అసలు నేను థియేటర్కి సినిమా చూసి అదే మన బాలకృష్ణ గారి సినిమా,
రైట్ రైట్ రైట్, అర్థమైంది.
అనిల్ రావిపూడి సినిమాకి వెళ్ళాను, అంతే, దాని తర్వాత సినిమాకి వెళ్ళా.
ఓకే ఓకే. ఇంత సెన్సేషనల్గా మాట్లాడుకుంటున్నారు కదా, మరి అనిమల్ ఎందుకు చూడలేదని?
నాకు కుదరలేదమ్మా, నేను చూడాలి, ఇద్దరు ముగ్గురు చూడమని చెప్పారు, చూడాలని చెప్పి చూద్దాం అనుకున్నా, నాకు కుదరలేదు,
ఇంకా మీరు చూసారేమో, అసలు మీ పాయింట్ ఏంటో తెలుసుకుందాం అనుకున్నా.
నేను చూడలే తల్లి. చూస్తే అబద్ధం ఎందుకు, సినిమా చూస్తే చూడలేదు చెప్తా నేను చూడలే.
అయితే కమింగ్ నేను మీ మర్చిపోయాను, మీ ప్రొఫైల్ పిక్ కూడా చూసానండి. ఏదో బుక్ చదువుతున్నారు, ఇన్నేళ్లలో రిటైర్ అవ్వాలి, ఇంత హెల్తీగా రిటైర్ అవ్వాలి, ఏంటి దాన్ని ఆ బుక్?
ఊరికి నాకు నేను రోజుకు ఒక గంట గంటన్నర బుక్స్ చదువుతుంటాను. అట్లాగని వేల పుస్తకాలు చదవనమ్ము. మళ్ళీ నువ్వు నేను 1,00,000 పుస్తకాలు చదివాను, వేల పుస్తకాలు చదివాను అట్లాంటి మాటలు నేను మాట్లాడను. పుస్తకాలను మంచి పాయింట్ ఉంటే ఎల్లో మార్కర్తో గీత పెట్టుకొని చదువుతా. ఊరికే మనకు వచ్చిన తెలుగులు నాకు వేరే చదువు నీట్గా చదువుతా. యంగ్గా రిటైర్డ్ రిచ్గా రిటైర్డ్ అంటే మన ఆలోచన విధానం, మనం జనంతో మన ఆలోచన విధానం, మనం చచ్చిపోయేటప్పుడు మనం ఆర్థికంగా మనం చితికిపోయి ఉన్నాం అనుకోండి, మనకి రేపు ముసలితనంలో మనకి చాలా నీడ్స్ ఉంటాయమ్మ. మనం నమ్ముకున్న మన భార్యకి, మన పిల్లలంటే మనం వదిలేయండి, వాళ్ళు బతుకోళ్ళు బతుకుతారు, నా బతుకు బతుకు మనకు మనం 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 ఆన్సరబిలిటీ మన అమ్మకి నాన్నకి మన భార్యకి. వాళ్ళు బతుకున్నంతకాలం తల్లిదండ్రులు బాగా చూడాలి, మన పెళ్లి చేసుకుని మన భార్యను చూడాలి. పిల్లలంటే వాళ్ళకి రెక్కలు వచ్చినాయి అనుకోండి, ఎవడు వాడు బతుకుడు బతుకుతాడు, ఏదో వాడి చేతనయ్యింది, వాడి సామర్థ్యం ఉన్నది, వాడు చేయగలిగింది వాడు చేసుకుంటాడు. అంతేగాని నా కొడుకు నాలాగా బతకాలని నేను ఎందుకు అనుకుంటాను, నాకంటే అద్భుతంగా బతకాలనుకుంటాను, లేకపోతే వాడు బాగాలేకపోతే వాడు నాకంటే మామూలుగా బతుకుతాడు. మన చేతిలో లేదు కదమ్మా, వాళ్ళ డిసైడ్ మనం ఎట్లా చేస్తాం. చాలామంది పెద్ద పెద్ద పిల్లలు, నేను పనిచేసిన పిల్లల్ని కూడా చూశాను, చాలామందిని చాలా ఘోరంగా ఉన్నారు. ఒకప్పుడు వాళ్ళని బాబు బాబు అని పిలిచేవాళ్ళు నేను. వాళ్ళు చాలా వాళ్ళకి అంటే మనం పిల్లల్ని అంటాం, వాళ్ళ జీవితాన్ని మనం రాయలేం.
కలగంటాం మనం. ఆ కలను నిజం చేసుకుంటే వాళ్ళు కష్టపడాలి. అంతేగాని నా పిల్లాడు ఎట్ట బతకాలి, నా పిల్లాడు కూడా ముఖ్యమంత్రి కావాలి, నా పిల్లాడు మంత్రి కావాలి, నేను ఎమ్మెల్యే కదా, నా పిల్లాడు ఇంకా కావాలి మనం అనుకుంటే అది అయ్యే పని అయ్యే పని అమ్మ కాదుగా.
కరెక్ట్. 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 సచిన్ టెండూల్కర్ అంత అద్భుతమైన క్రికెటర్ అండి.
వాళ్ళ అబ్బాయి ఏమయ్యాడు?
వాళ్ళ అబ్బాయి ఏది ట్రై చేసినా అవుతుందో చెప్పండి?
అయ్యా అయ్యే పని కదమ్మా. అసలు నాకు ఎవడైనా పైకి వచ్చినాడు ఏమీ లేనాడే పైకి వస్తాడని నాకు నమ్మకం అమ్మ. పూరి జగన్నాథ్ చెప్పేవాడు నాకన్నీ. పూరి గారు నాతో ఒక చిన్న ఒక గొప్ప మాట అనేవాడు ఒకరోజు, కానీ మన ఊర్లు మారుతుంటే మన బ్రెయిన్ మారిద్ది అన్నాడు.
హ్మ్.
ఊర్లు మారుతుంటేనే బ్రెయిన్ మారిద్ది అన్నాడు. మా సొంత ఊరు ఉందమ్మా, ఆ ఊర్లో ఉన్న వాళ్ళు అట్లే ఉన్నారు పాపం. ఊరు మారుకుంటూ మారుకుంటూ వచ్చిన వాళ్ళందరూ ఇప్పుడు ఎక్కడైనా ఊరు మారాలమ్మా. ఏంటి ఊరు మారాలి, ఊరు మారితే మనం భయంతో బతికితే మన జీవితం మనం భయంతో బతికామా మనం సక్సెస్ అయిపోయినట్టే. ఏ ఇది మా ఊరు, ఏ ఊరు రాని ఇది, ఎక్కడి నుంచి వచ్చారు బతకడానికి అన్నట్టు మన పతనం వాడు అన్నాడు, పతనం అయిపోయినట్టే. ఊరు మనం అప్డేట్ అయిపోవాలమ్మా, కొత్తవి తెలుసుకోవాలి, కొత్తవి మార్చుకోవాలి, మన జీవిత విధానం మార్చుకోవాలి. అంతేగాని నాకు చిన్నప్పటి నుంచి కారు ఉందంటే వాడు కారులోనే ఉంటాడు. చిన్నప్పుడు సైకిల్ దొక్కినాడు కారు కొంటాడు చూడండి, ఆ కిక్కు వేరు కదమ్మా.
అవును.
ఆ కిక్కు నేను అనుభవించి అంతేగా, అంతేనే కదమ్మా. ఎవరైనా చూడండి అమ్మా, ఎవరైనా చూడండి, ఇది అదే కదమ్మా బ్యూటీ ఆఫ్ కాంగ్రెస్.
ట్రూ.
కష్టపడ్డాడికి ఎప్పుడు పీఠం ఇచ్చారు, వారసత్వానికి ఎప్పుడు పీఠం వేయలే. ఇక్కడ సిద్ధరామయ్య గారు మామూలు ఒక చిన్న రైతు, చాలా రోజులు వేరే పార్టీలో ఉన్నారు, మా పార్టీకి వచ్చారు, కష్టపడ్డారు, ముఖ్యమంత్రి అయ్యారు.
హ్మ్.
ఎవరైనా ఇక్కడ ఎవరైనా వారసత్వం ఎప్పుడూ ఇక్కడ ఎవరికి ఇవ్వాల, రాజశేఖర రెడ్డి గారిని కానీ, కిరణ్ కుమార్ రెడ్డి గారిని కానీ, మరి చెన్నారెడ్డి గారిని కానీ, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారిని కానీ, మహానుభావుడు కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారిని కానీ, పనిచేసినాడికి అందలం ఇచ్చే పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇక్కడ శ్రమను దోచుకోదమ్మా. శ్రమకి ఎవరు శ్రమ పడ్డా, ఎవరు కష్టపడ్డా వాళ్ళకి అందలాన్ని ఇచ్చే పార్టీ కాంగ్రెస్ పార్టీ. అందుకని కాంగ్రెస్ పార్టీ నమ్మంటారా బాబు, మీ అందరికీ చెప్తున్నా. వేరే వాళ్ళ దగ్గర చేస్తే బానిసత్వం అయిపోద్ది, మా దగ్గర చేస్తే వారసత్వం కాదు, రాజసత్వం. ఇది రాజరికం ఇది. నీకు పవర్ ఉంది కాబట్టి నీకు పదవి ఇస్తారు.
సరే, మీ వరకు చూసుకుంటే సినిమాలు మీ ప్రొడ్యూసర్‌గా మీరు కంటిన్యూ చేస్తున్నారు. మీ బిజినెస్ మీరు చూసుకుంటున్నారు. కమింగ్ డేస్‌లో మీకు ఒక టికెట్ ఇస్తే ప్రత్యక్ష రాజకీయాల్లో పోటీ చేస్తారు. లేదంటే ప్రో కాంగ్రెస్‌గా, కాంగ్రెస్ అభిమానిగా మీరు ఇలా ఉంటారు. మీ రిటైర్మెంట్ లైఫ్‌ని లేదంటే ఒక 60 ఏళ్ల తర్వాత, ఇంకొక 10 ఏళ్ల తర్వాత మీ జీవితం ఎలా ఉండాలనుకుంటున్నారు?
నేను చచ్చిపోదా పని చేయాలనుకుంటున్నానమ్మా. నాకు పని చేయకపోతే పని చేయటం అయిపోయిన రోజు నేను చచ్చిపోవాలి. నేను శ్రమలే పని చేయకుండా కూర్చున్న రోజు నేను చచ్చిపోవాలి. పని చేసినంత నేను బతికున్నంతకాలం పని చేయాలి. నేను ఊరికే ఉపయోగం లేకుండా ఒకరోజు పని చేయకుండా అన్నం తిన్న రోజు కూడా ఆ రోజు నా బతుకు అనవసరం. నాకు పని చేయకుండా బతకడం అనేది నేరం.
హ్మ్.
మా సొంత పెద్దనాన్న ఉండేవాడు, మా సొంత పెద్దనాన్న, మా నాన్నకు అన్నయ్య.
ఆయనకు 35 ఏళ్ళకు 36 ఏళ్ళకు హార్ట్ అటాక్ వచ్చింది.
అయ్యో!
ఎప్పుడో అయ్యో ఏముందిలే మనిషి అన్నాక హార్ట్ అటాక్ రాదా
<laughs> అలాని కాదు, అంత చిన్న.
ఎవరికైనా వచ్చింది. ఆ రోజు నుంచి మొన్న ఈ మధ్య ఒక ఆయనకి 85 ఏళ్ళక 80 ఏళ్ళకే చచ్చిపోయాడు. అప్పటి వరకు ఇట్లా కూర్చొని ఉండేవాడు, అంతే. స్నానం చేసి కూర్చునేవాడు, ఈనాడు పేపర్ చదివేవాడు, టీవీ చూసేవాడు, మళ్ళీ తినేవాడు, ఉండేవాడు. నేనేమండి, చచ్చిపో పెద్దనాన్న, చచ్చిపో పెద్దనాన్న, ఎందుకు బతుకున్నావు అనేవాడు నేను. దేశానికి అన్ని నష్టం కదమ్మా, పనిచేయనాడు బతకటం దేశానికి ప్రమాదం, సిగరెట్ తాగటం ఇంజూరియస్ ఆఫ్ హెల్త్ అని ఎట్లంటారో, పని చేయకుండా కూర్చుని తినే వాళ్ళందరికీ దేశానికి ప్రమాదం. ఏది ఎవడైనా పని చేయాల్సిందే. మేము రిటైర్డ్ అయిపోయామండి, హాయిగా కూర్చుంటామండి. పొద్దున్నే లేచి స్నానం చేసి పేపర్ చదివి కాఫీ తాగి టీవీ చూస్తూ మళ్ళీ అన్నం తిని పడుకొని మళ్ళీ మధ్యాహ్నం మా భార్యతో కబుర్లు చెప్పించుకొని పొగోడీలు తిని సాయంత్రం సీరియల్స్ తీసి పడుకుంటామని చెప్పండి. వాళ్ళందరినీ కాల్ చేయాలి. ఎందుకు సార్? వాళ్ళ పిల్లలు ఎక్కడో అమెరికాలో పాపం కష్టపడుతుంటారు. వాళ్ళ పిల్లలు అమెరికాలో కష్టపడుతుంటారు. ఎంత శ్రమ పడుతుంటారండి వాళ్ళు. పొద్దున్నే లేచి వారానికి ఒకసారి వండుకొని రాత్రి వాళ్ళు భార్యాభర్తలు కష్టపడి వాళ్ళు 10 లక్షలు సంపాదించుకుంటే నువ్వు ఎటు చూసి కాళ్ళు ఒప్పుకుంటూ టీవీ సీరియల్ చూస్తే వాళ్ళని ఎంత తప్పండి. పని చేయి, 1000 రూపాయలు పని చేయి, నెలకు 5,000 సంపాదించే పని చేయి, 100 రూపాయలు సంపాదించే పని చేయి. ఊరకే కబుర్లు చెప్పేవాడు బతకడం అనవసరం. అది న్యాయం కాదమ్మా, ధర్మం కాదు, అది నేచర్కి విరుద్ధం. అది అసలు ఎంతమంది నువ్వు ఎందుకు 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 నీకు కాళ్ళు చేతులు దేవుడు ఇచ్చాడుగా, ఎందుకు పని చేయ? ఏదో పని చేయొచ్చుగా, ఏదో పని చేయి. 4 కూరగాయలు పండించు, అవి నువ్వు వండు, పక్కాడికి అమ్ము, దానివల్ల 10 రూపాయలు వస్తాయి, నీ మెడిసిన్స్కి వస్తాయి. మా అబ్బాయిలు నెలకి 50,000 పంపిస్తారు నాకు, ఎందుకు మీ అబ్బాయిని ఎందుకు తీసుకోవాలి? మీ అబ్బాయి దగ్గర, నీ కొడుకు దగ్గర నువ్వు ఎందుకు తీసుకోవాలమ్మా? నీ కూతురు దగ్గర ఎందుకు తీసుకోవాలమ్మా? నా తల్లిదండ్రులైనా పని చేయకపోతే నేను నచ్చుతున్నాను, నాకు ప్రపంచం. ఈరోజు మా నాన్నగారు 76 సంవత్సరాలు విపరీతంగా పనిచేస్తారు. ఉదయం లెగుస్తాడు, పని చేస్తాడు, పొలంకి వెళ్తాడు, పౌల్ట్రీకి వెళ్తాడు, టికెట్ కాడికి వెళ్తాడు, వస్తాడు, కూర్చుంటాడు, తిని ఒక గంట పడుకుంటాడు, లెగుస్తాడు. పగిలిన కోడిగుడ్లు అమ్ముతాడు మా నాన్న. పగిలిన కోడిగుడ్లు కూడా వేస్ట్ చేయడు మా నాన్న. నాన్న నీకెందుకు నాన్న అంటా నేను. అమ్మో పైనాడు అమ్మితే 2 రూపాయలు 10 రూపాయలు తక్కువ అమ్ముతాడు, మనం అమ్ముకుంటే ఎక్కువ వస్తాయి అంటాడు. అది క్యారెక్టర్.
కరెక్ట్.
కోడి లీటర్ అంటే కోళ్ళ ఎరువు అంటారు కదమ్మా, కోడి లీటర్ మా నాన్న దగ్గరుండి అమ్ముతారు.
అవును.
76 ఏళ్ళు మా నాన్నకి, చెవి వినపడదు, చెవి మిషన్ పెట్టుకుంటాడు. మా నాన్న 5వ తరగతి చదువుకున్నాడు. కోడి లీటర్ ఈ రోజు కూడా నాన్న 1 లక్ష రూపాయలు ఇవన్నీ తీసుకుంటా, నాకు 50 ఏళ్ళు, మా నాన్న దగ్గర నేను డబ్బులు తెచ్చుకుంటా. అది బ్యూటీ అండి.